హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ దగ్గరలో Lp నెంబర్తో కలిగిన లేఅవుట్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను లైక్ చేయండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ నుంచి తేలిప్రోలు వెళ్ళే రోడ్లో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అన్నమాట అండి. ఇది నూట నలభై తొమ్మిది గజాల నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది లేఅవుట్ వెంచర్లో సేల్కి వచ్చిన ల్యాండ్ కాబట్టి మీరు లోన్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి గజం పద్దెనిమిది వేల ఐదు వందలకు సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. మనం ఒకసారి రూట్ మ్యాప్ కనుక చూసుకుంటే విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. ఇది పడమట కానూరు, పోరంకి మరియు కంకిపాడు, ఉయ్యూరు. సో ఈ విధంగా రూట్ మ్యాప్ అనేది ఉంటుందండి. ఇది ఉయ్యూరు నుంచి తోట్లవల్లూరు రూట్లో సుధీర్ టింబర్ డిపో దగ్గర ఈ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఈ ప్రాపర్టీకి హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఈ ప్రాపర్టీని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఫేస్బుక్ మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.